అండి ఈరోజు బాపిన్లకు దారం ఎక్కించడం చెప్తాను. ఫస్ట్ దారం ఇలా ఎక్కించుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మామూలుగా దీనికి ఇలా చుట్టాలి. చుట్టి ఇప్పుడు బాపిన్లోకి ఫస్ట్ ఇలా కన్నంలోకి దూర్చుకోవాలండి. హోల్ ఉంటుంది కదా దానికి, దానిలోకి దూర్చుకుంటే మనకి బయటకు వచ్చేయకుండా ఉంటుంది. వచ్చాక ఒక రెండు చుట్లు మటుకు మనం చుడితే ఇంకా ప్రాపర్ చుట్టేసుకుంటుంది. చుట్టి ఇదిగో చూసారు కదా, దానికి పెట్టాలి. పెట్టి దీన్ని అటు జరపాలి. జరిపాక ఇప్పుడు మనం చూసారు కదా, మనం కింద పాదాన్ని ఇలా నొక్కి పెడితే అదే చుట్టుకుపోద్ది. చూసారు కదా, ఇలాగా మనకి కావలసినంత మనం చుట్టేసుకోవాలి. ఎక్కువైతే మళ్ళీ కింద చుట్టుకుపోద్దండి, అది కూడా చూసుకోవాలి మీరు. మనకు కావలసినంత అయిన వెంటనే ఆపేసుకోవాలి. ఇప్పుడు ఆపేసుకుని మళ్ళీ దీన్ని తీసేటప్పుడు దీన్ని ఇలా ముందుకు జరిపి పైకి లాగాలి. చూసారు కదా, బాబిన్లోకి దారం వచ్చేసింది. ఫస్ట్ ఇది ఏం చేసామంటే దారం రిలించి దీనికి ఒక చుట్టు ఇలా చుట్టి దీనికి పెట్టి నెక్స్ట్ ఇలా జరిపియాలి. జరిపి మనం ఫస్ట్ అయితే మటుకు ఒక రెండు రౌండ్లు మనం చుట్టుకోవాలండి. అప్పుడే మనకి ఇలాగా ఒక రౌండ్ రెండు రౌండ్లు చుడితే మనకు ఊడిపోకుండా ఉంటుంది. అలాగ చుట్టాక ఇప్పుడు అలా నొక్కి పెట్టుకోవాలి. చూసారా, మనకి ఎక్కువైపోతే కింద చుట్టుకుపోద్దండి, అదిగో అలాగా. అది మనం చుట్టుకోకుండా చూసుకోవాలి, అంతే. ఇలా పెట్టేసి మనం జరిపి మనం చేసుకోవడమే. ఒక్కొక్కసారి ఇక్కడ పట్టుకుంటూ ఉంటుంది, అది కూడా మనం చూసుకోవాలి.
ఇంతేనండి. ఇలాగా దారం బాపిల్లోకి ఎక్కించుకోవడం ఇది సులువైన పద్ధతి. మనం చేతితో ఎక్కించుకోవడం కన్నా మనకి ఇది సులువుగా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇది కట్ చేసేసి ఇది మనం బాపిన్లో పెట్టుకోవడం. దీన్ని ఇలా పెట్టేసి ఇది ఉంది కదా, దీన్ని ఇదిగో ఈ ఘాట్ ఉంది కదా, ఆ ఘాట్లో తెచ్చి గట్టిగా అయితే చిది ఇదైపోద్ది. ఇలా పెట్టి ఈ గాడు ఉంది కదండి, దానిలోకి ఇలా పెట్టి ఇలాగ ఇంతే. ఇది ఇది బాపిన్లోకి ఎక్కించుకోవడం. ఈ ఘాట్లోకి పెట్టి దారం బాగాలేదు ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టి ఇంతే. మళ్ళీ చూపిస్తాను. ఇలా పెట్టి ఇక్కడ గాడు ఉంది కదా, ఈ గాడులోకి ఇలా తెచ్చి ఇంతే. చూసారు కదా, ఇంతే బాపిని పెట్టుకోవడం. ఇది మనం కింద పెట్టుకోవడం, మిషన్ కింద వస్తుంది, పైన దార ప్రీడ్ వస్తుంది. ఇంతేనండి బాపిన్లో దారం ఎక్కించడం.